చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది.
అవునా?
కనుక్కోవాలి.
మీకు అందరి మీద అనుమానాలే, మీద ఈగ వాలనివ్వదు.
నేను మాట్లాడేది వేరే. ఇప్పుడెందుకు ఆ మలేషియా మావగాడు మన ఇంటికి రాకుండా ఎందుకు ఇప్పుడు వస్తున్నాడు? చెప్తా, వాడు బయటికి తీస్తా.
రవి
ఇక్కడ కూడా సూర్యుడు ఉంటాడు కాబట్టి.
అబ్బా ఉందంట కదా,
మరి ఇక్కడ బామ్మ ఒకతే కదా ఉండేది.
వెళ్ళి ఏదైనా హోటల్లో రూమ్ తీసుకుని ఉందామా? లంచ్ కి డిన్నర్ ఉండలేకపోతున్నాను.
ఏంటే పిల్ల,
నాకెందుకో సెట్ కాలేదనిపిస్తుంది.
గొప్పింట్లో గారాబంగా పెరిగిన పిల్ల కదా.
నేను మిమ్మల్ని అనడం లేదు.
నాకు తెలుసులేమ్మా, నీకు పల్లెటూరు కొత్త కదా. తిండితో అనారోగ్యం కొనుక్కోవాలి. తినే తిండిలో ఎలాంటి కల్తీ ఉండదు, అదే ఆ పొల్యూషన్ ఉంటుంది. బయటికి ఈ నేల తల్లి మనకు అమ్మ ఒడిలా ఉంటుంది. రోజులుంటే మీకే అర్థమవుతుంది.
ఏంటమ్మమ్మా, నేను చెప్తానులే అమ్మమ్మ, మీరు వెళ్ళండి.
అందరూ
ఎప్పుడు ఒంటరిగా అయిపోతావా? 4 రోజులే కదా బంగారు
సర్లే మీనా, ఎలాగోలా అడ్జస్ట్ అవుతానులే.
నేను
No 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 no, నేను గ్రానీని బాధ పెట్టాను.
దానివి, మా ఆయనలాగా
నేను చాలా మంచివి, నేనెవరినీ బాధ పెట్టను. కానీ ఇరిటేటింగ్ గా ఏంటి సిగ్నల్స్ రావడం లేదు?
చేస్తున్నారు.
రాత్రి ఇక్కడే పడుకో, నాకు ఇలా చూడడమే వచ్చు.
ఏదో కవ్వింత అనే క్లాస్లో కౌగిలిం ఇవన్నీ ఎక్కడ తెలుసుకున్నారండి?
అవును మరి, పెళ్ళం ప్రేమను అర్థం ఏ డౌటా?
నాకు డౌట్.
విషయంలో ఇంకా జరగదులే.
అంతేనండి, ఎవరిన చూస్తే బాగోదు.
మనకి ఆలోచిస్తున్నాను.
నువ్వు నా మీదేం అంత జాలి చూపించ.
రూమ్ ఇచ్చి నువ్వెక్కడ పడుకుంటావు చెప్పు.
ఒరేయ్, ఈ అర్థం కాలేదా? ఈ గదిలో
ఏం చేసావు అక్కడ?
ఆరు బయట
నేను చందమామ రావే అని పాడుకుంటూ పడుకోవాలా?
పాడకపోతే నా ఉంటావు కదరా. పోయినసారి వచ్చినప్పుడు కూడా ఆ
అవునమ్మగారు, మీరు బాగా గుర్తు చేశారు.
హే,
అప్పుడు మీరు బయట పడుకోవడం నిజమే కదా.
కథల గురించి
గుడిలో ఏదో విన్నారట, అది చెప్తున్నారు.
4 రోజులు నీకు ఆరు బయటే పడక చందమామే నీలాంటి వాళ్ళు పెట్టే శాపాలు ఫలించవులే గాని ఒక్కసారి చెప్తే.
మహాపాపం. 100 సార్లు చెప్పినట్ట.
ఒరేయ్,
పెద్దవాళ్ళని గౌరవించడం పద్ధతి కదండి.
దాన్ని ఇంకొక మాట అన్నావంటే చీపా బయటికి.
పోతా పోతా రా.
70 ఏళ్లుగా నేనిక్కడే ఉంటున్నాను, నేను చూడని
పాపం అమ్మమ్మ, జాలి లేకుండా అలా పంపించేశారేంటి?
వీణ్ణెక్కడ పెట్టాలో నాకు బాగా తెలుసులే.
మీరలా చేశారంటే ఏదో అర్థం ఉంటుందిగా.
అవునవు.
మనం పక్కన లేనప్పుడే నీకోసం ఎంత తప్పించిపోతాడో.
మీనా, మీ మామయ్య ఎక్కడా?
అది
వాడు ఊరు నిన్ను చేసుకున్న రీతిలో ఒకతను చనిపోయాడు. వాళ్ళింటికి పరామర్శంగా
మిషన్ అడిగితే బానే ఉండేది. ఈ మీనా
నా కొడుకు వాడి పెళ్లి చేశాడు.
కూరగాయలు కోసుకొచ్చాను. మీనా, మా ఇద్దరికి మంచినీళ్ళు.
కాఫీ తాగుతారా, టీ తాగుతారా? మళ్ళీ తింటారా?
అన్నమే పెట్టండి, మనిషే కదా.
రేయ్, నేను బయటికి వెళ్తాను రా.
విదేశాంగ మంత్రి భారత పర్యటన కోసం వస్తున్నారు.
కాబట్టి మటనే తినొచ్చేమో.
చంద్రని పంపించి చెరువు దగ్గర చేపలమ్ముతారు.
నేల మీద నడిచేవి, నీటిలో ఈదేవి చెప్పావు. రావద్దా?
రోహిణి వాళ్ళ మేనమావా మలేషియా నుంచి
ఆసో
వచ్చే మనిషి రోహిణి మేనమామైతే, పైగా మిలిటరీ హోటల్.
తనే అడిగిందత్తయ్యా, అందుకే మీనాతో చెప్తున్నా. వేపుడు, సాంబారు, రసం కూడా చెయ్యి.
ఎలా కనిపిస్తుందే నీ కళ్ళకి నా మనవరాలు? ఇవన్నీ
మాయమ్మే నా ఆయుష్ కూడా పోసుకుని.
కోడలన్నాక చేయకూడదా? మనింటి పనే కదా.
ఆగమ్మా,
వంట చేయమని చెప్తారు అనుకుంటే.
కోడలే ఇక్కడున్నంత కాలం ఏ అత్తా ఒకింటి కోడలే కదా. నాదేలే, కోడికూర, మేక మాంసం, చేపల మర్చిపోయానమ్మా.
ఆ బంగాళదుంప వేపుడు.
ఆ
అయ్యయ్యో,
నా వల్ల కాదండి అంటుందా? నోరు మూసుకుని చేస్తుందా? ఇంట్లో చెయ్యాల్సిందే. నీ కోరులు నా కోరులునా? వాళ్ళు సాయం చేస్తారు. నీ పెళ్ళామేదిరా?
సెల్ ఫోన్ సిగ్నల్స్ లేవని.
కారేసుకెళ్తావా?
బా, ఇంటి బయటే ఉంటుందా?
మీనాలా కాదండి, బాగా డబ్బున్న వాళ్ళ కుటుంబం.
లేదు బామ్మా, అంతకు ముందున్నంతే ఉన్నా.
అది ఏంటంటే
రోహిణి వాళ్ళ మలేషియా మామ కూడా మీ అత్త మీనానే.
ఒక్కతే ఎలా చేస్తుంది? ఇంపాసిబుల్. ఏంటి, నా ఆంటీకి వంట చేయడం కూడా వచ్చా?
నోరు మీరా
ఉంది.
అందుకే మీనాకి రెస్ట్ ఇద్దామనుకుంటున్నా. నా వల్ల కాదంటుంది. నువ్వు రోహిణి సాయం చెయ్యాలి.
వంట రాదమ్మమ్మా.
ఆడపిల్లవే కదా,
కిచెన్లోకి వెళ్ళలేదు గ్రాని.
తినడం వచ్చా? నావో వంట చేయడం కూడా అలాగే నేర్చుకోవాలి.
లత్తయ్యా
బామ్మ, రాక రాక పండక్కొస్తే
ఏం చేస్తుంది? కుర్చీలో కాళ్ళు ఊపుతూ కూర్చుంటుందా?
మిక్సీ రిపేర్కిచ్చాను. రోటి పచ్చడి రోట్లోనే.
అయ్యయ్యో, ఇదంతా నా ప్రాణానికి.
శృతి ఏ రోజు ఇలాంటి పనులు చేయలేదు బామ్మ.
అవునా? వాళ్ళ బదులు మీరిద్దరు చెయ్యాలి.
అయ్యో, నా ప్రాణానికి ఎసరు.
చేస్తారా?
నార తీస్తారు అలా అడిగితే దంచ.
ఎండు మిరపకాయల నుంచి.
అవేగా ఇవి వాడతారు.
ఈ కూరలు తరిగే పని.